హాయ్ అండి, ఎంతో రుచికరమైన మినపగారెలు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసుడు మినపప్పును తీసుకొని శుభ్రంగా 3 టైమ్స్ వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న మినపప్పులో తగినన్ని వాటర్ పోసుకొని 5-6 అవర్స్ నానబెట్టుకోవాలి.
6 అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని వాటర్తో మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏం మిక్స్ చేయకూడదు, గట్టిగా పట్టుకోవాలి. తర్వాత ఇది ఒక బౌల్లోకి తీసుకొని అందులోనే ఒక ఉల్లిపాయ చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అండ్ కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి.
అలాగే కాస్త జీలకర్ర కూడా వేసుకొని
గట్టిగా కలుపుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. వాటర్ మిక్స్ చేయకూడదు, గట్టిగానే ఉండాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మనము గారెలు అనేది వేసుకోవాలండి. చెయ్యి అనేది కొంచెం తడిగా చేసుకొని వేసుకోవాలి. ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియోలో విధంగా రావాలి.
నూనె వేడెక్కిన తర్వాత మంట మీడియంలో పెట్టుకొని
ఒకటొకటిగా వేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకటొకటి వేసుకోవాలి. చెయ్యి తడి చేసుకుంటూ ఒకటి ఒకటిగా వేసుకోవాలండి. ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోండి. గారెలు వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, లేదంటే చెయ్యి కాలే అవకాశం ఉంటుంది ఈ గారెల విషయంలో. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ కూడా మనము తిప్పుకోవాలండి. చూసారు కదండి, ఎంతో రుచికరమైన వడలైతే ప్రిపేర్ అయిపోయాయండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. ఇవి ఎంతో రుచికరమైన వడలైతే ప్రిపేర్ అయ్యాయండి. చూసారు కదండి, ఇవి పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. ఇది పల్లీ చట్నీతో తీసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఎంతో రుచికరమైన వడలైతే ప్రిపేర్.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.